ఈరోజు ఇస్రో ఒక భారీ వాణిజ్య రాకెట్ను విజయవంతంగా ప్రయోగించింది. ప్రయోగం వివరాలు. మిషన్ పేరు LVM3 M6 Bluebird Block 2 mission. Rocket LVM3. ఇది ఇస్రో యొక్క అత్యంత శక్తివంతమైన రాకెట్.
रॉकेट का सफलता
ఈ రోజు ఉదయం
8:54కు సతీష్ ధావన్ స్పేస్ సెంటర్, శ్రీహరికోట రెండవ లాంచ్ ప్యాడ్ నుండి ప్రయోగించారు. ఉపగ్రహం వివరాలు. పేరు బ్లూబర్డ్ బ్లాక్ 2. యజమాని: ఇది అమెరికాకు చెందిన ఏఎస్టీ స్పేస్ మొబైల్ అనే సంస్థకు సంబంధించిన కమ్యూనికేషన్ శాటిలైట్. అంటే సాధారణ స్మార్ట్ ఫోన్లకు నేరుగా అంతరిక్షం నుండి బ్రాడ్బ్యాండ్ సేవలను అందించడమే దీని లక్ష్యం. రికార్డ్: ఇస్రో వాణిజ్యపరంగా ప్రయోగించిన ఉపగ్రహాలలో ఇదే అత్యంత బరువు కలిగినది. సుమారు 6,000 కిలోలకు పైగా బరువు. ఫలితం: ఈ ప్రయోగం పూర్తిగా విజయవంతమైంది. రాకెట్ నిర్ణీత కక్ష్యలో ఉపగ్రహాన్ని ప్రవేశపెట్టింది. ఇది ఇస్రో యొక్క వాణిజ్య విభాగమైన న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ ఆధ్వర్యంలో జరిగిన ప్రయోగం.